కేంద్రం కీలక నిర్ణయం, ఇకపై జనగణమన కంటే ముందే వంద వందే మాతరం పాడాల్సిందే. కేంద్ర ప్రభుత్వం జాతీయ గేయం వందే మాతరం ఆలాపనకు సంబంధించిన చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. జాతీయ గీతం తరహాలోనే వంద వందే మాతరానికి కూడా ప్రోటోకాల్ ఉండాలని స్పష్టం చేస్తూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. బుధవారం ఉదయం నుంచే ఈ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఇప్పటి వరకు అధికారిక కార్యక్రమంలో వందే మాతరంలోని మొదటి రెండు చరణాలను మాత్రమే పాడేవారు. అయితే కొత్త మార్గదర్శకాల ప్రకా మార్గదర్శకాల ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో తొలగించబడిన నాలుగు చరణాలను తిరిగి కలిపి మొత్తం ఆరు చరణాలను కా పాడాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ పూర్తి గేయం ఆలాపనకు సుమారు సుమారు మూడు నిమిషాల పది సెకండ్ల సమయం పడుతుందని పేర్కొంది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొత్త నిబంధనలు ఏంటి ఒకసారి వివరాల్లో చూద్దాం. ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం లేదా పాఠశాల ప్రార్థనలో జాతీయ గీతం జనగణమన కంటే ముందే వందే మాతర గేయాన్ని ప్లే చేయాలి లేదా ఆలపించాలి. నిలబడడం తప్పనిసరి. వందే మాతరం పాడుతున్నప్పుడు సభికులందరూ గౌరవ సూచకంగా నిలబడడం తప్పనిసరి. అయితే సినిమా సినిమా హాల్లో, డాక్యుమెంటరీలో లేదా సినిమాల్లో భాగంగా ఈ గేయం వస్తే నిలబడాల్సిన అవసరం లేదని కేంద్రం స్పష్టం చేసింది. అలాగే అధికారిక కార్యక్రమాలు, పద్మ అవార్డుల ప్రదానోత్సవం, రాష్ట్రపతి లేదా గవర్నర్లు హాజరయ్యే కార్యక్రమాలు, వారి రాక వెళ్లిపోయే సమయంలో ఈ గేయాన్ని ప్రదర్శించాలి. మరియు పాఠశాలలో అమలు, దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలలో ఉదయం ప్రార్థనలో జాతీయ గీతానికి ముందే వందే మాతరం పాడాలని హోంశాఖ తన ఉత్తర్వుల్లో పేర్కొంది. వందే మాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం ఈ మార్పులు చేపట్టింది. గతంలో ఈ గేయంపై బీజేపీ, కాంగ్రెస్ మధ్య తీవ్రస్థాయిలో రాజకీయ వివాదం నెలకొంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కొన్ని చరణాలను తొలగించడం ద్వారా అప్పట్లో కాంగ్రెస్ దేశ సంస్కృతిని విస్మరించిందని బీజేపీ విమర్శించగా దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఎవరైనా జాతీయ గే జాతీయ గేయానికి ఉద్దేశపూర్వకంగా అంతరాయం కలిగించినా లేదా గౌరవించకపోయినా జాతీయ గౌరవ అవమాన నిరోధక చట్టం కింద గరిష్టంగా మూడు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని సంబంధిత ఉత్తర్వుల్లో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. వీటిని ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనేసి అన్ని ప్రభుత్వాలకు, అన్ని రాష్ట్రాలకు కేంద్రం సూచించింది.